రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ సెంట్రింగ్ సంఘ భవనంలో ఈరోజు సెంట్రింగ్ కార్మికుల సమావేశం జరిగింది. ప్రధానంగా చూస్తే ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఒక తమ్ము సిస్టమ్ అనేది లేబర్ కార్డుల మీద ఏర్పాటు చేయడం జరిగింది. గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన తమ్ము సిస్టంలో ఇలా చూసుకుంటే ప్రధానంగా సెంట్రింగ్ కార్మికులు ఎండలో స్టీల్ లాబట్టే వరకు ఫింగర్ ప్రింట్ అనేది రావడం లేదు. అదేవిధంగా ఈ సుతారీ కార్మికులు పనిచేస్తున్న సిమెంట్కు ఆ ఫింగర్ ప్రింట్ అనేది రావడం లేదు. ప్రధానంగా ఎలక్ట్రీషియన్ వాళ్ళు గమ్ము పైపుల కంటి పెట్టేది, ప్లంబర్ కానీ గమ్ము అతుకు పెట్టే వరకు ఈ తోలనే దూసిపోయి ఫింగర్ ప్రింట్ అనేది రావడం లేదు. ఇలా సామాన్యమైన వాళ్ళకు, ఇలా దుకాణంలో ఉన్న వాళ్ళకు, అటు ఇటు వేరే అటు ఇటు పని చేసే వాళ్ళకు ఫింగర్ ప్రింట్ వస్తూ ఉన్నాయి. ఇలా బోగస్ కార్డు, లేబర్ కార్డు కూడా అధికంగా తయారైనాయి. ప్రధానంగా మేము గతంలో కూడా లేబర్ ఆఫీసర్కు లెటర్ కూడా పెట్టడం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క సమస్యల మీద అర్హులైన కార్మికులకు లేబర్ కార్డులు సరిగ్గా అందడం లేవని ఇలా ప్రధానంగా చూస్తే తమ్ము సిస్టమ్ అని పెడితే ఇలా తమ్ము కాడికి పోయే వరకు ప్రతి కార్మికుడు సిమెంట్లో ఫింగర్ ప్రింట్స్ అనేది రావడం లేదు. అదే ఎలక్ట్రీషియన్ అయితే ఆ గమ్ము అంటుకొని, ప్లంబర్ అయితే గమ్ము అంటుకొని అలా ఫింగర్ ప్రింట్స్ రావడం లేదు. ప్రధానంగా వెంటనే ఈ తమ్ము సిస్టమ్ అనేది ఈ ప్రభుత్వం వెంటనే దాన్ని రద్దు చేయాలి. ప్రధానంగా కార్మికులకు అందే విధంగా లేబర్ బెనిఫిట్స్ కూడా చేయాలనేది ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరడం జరుగుతూ ఉన్నది. భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా సెక్రటరీగా ప్రధానంగా ఇలా చూసుకున్నట్టుంటే ఇలా కార్మికులకు ఇలా దినసరి కూలి చేసుకునే వాళ్ళకు తమ్ము కాడికి పోయే వరకు ఆన్లైన్ అనేది సర్వర్ తీసుకోలేక ఇలా వాళ్ళు పొద్దంతా పని కూడా కొట్టుకుని ఉన్నా కూడా ఆ సర్వర్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇలా ప్రధానంగా చూసుకుంటే ప్రైవేటు మీ సేవలు అనేది ఇచ్చారు. ఒక్కొక్కరు 1500, 1000 ఇలా దౌర్జన్యంగా కార్మికుల దగ్గర శ్రమ దోస్తా ఉన్నారు. ఒక్క కార్డుకు 1500 వసూలు చేస్తూ ఉన్నారు. దాన్ని వెంటనే తక్షణమే ప్రైవేటు ఏజెన్సీ వాళ్ళను, మీ సేవ వాళ్ళను రద్దు చేయాలి. అదే గవర్నమెంట్ మీ సేవలనే వాళ్ళు 20 రూపాయలకు 30 రూపాయలకు కార్డు తీసుకొని 60 రూపాయలు రెన్యువల్ అయితే 100 రూపాయల లోపు కార్డు రెన్యువల్ అయిపోతా ఉంది. వేరే వాళ్ళు మొన్న ఒక కోనరావుపేట కార్మికుడు వస్తే ప్రధానంగా 300 రూపాయలు రెన్యువల్కు డిమాండ్ చేయడం జరిగింది. ఇంకా వేరే మీ సేవ వాళ్ళైతే ఇంకా ఎక్కువ తీసుకుంటారు, నేనైతే 300. అదే ఒకటి ప్రైవేటు మీ సేవలు అనేది రద్దు చేయాలనేది ఈ సందర్భంగా తెలియడం జరుగుతూ ఉంది లేబర్ ఆఫీసర్ గారికి. దాని మీద ప్రధానంగా చర్య తీసుకొని అవైతే రద్దు చేయాలంటే అని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది.
అటు.